ఇగో దొరుకుతాయి. రాకేష్ మాస్టర్, శ్రావ్య అయిపోయి డిలీట్ చేస్తే వీడియో మొత్తం డిలీట్.
On a mission with ambition as I hear the beat starting to an Indian tradition with a plan to make the whole world safe and free. The name is Baba, yeah, that's me.
So ఇది మా Gokarna trip trekking యొక్క థర్డ్ పార్ట్ అన్నమాట. సో డీటెయిల్ Trekking మీకు తెలవాలని చెప్పేస్తే ఇలా 3 పార్ట్స్ చేసి నేను ఇందులో అప్లోడ్ చేశాను. సో ఇక్కడ మా గ్రూప్ మెంబర్స్ అందరూ కూడా ఇక్కడ ఒక మధ్యలో ఇంకో బీచ్ వచ్చింది. ఆ బీచ్ దగ్గర ఆగిన తర్వాత వాళ్ళందరూ కూడా ఇలా కలిసి ఎంజాయ్ చేశారు.
వెనక చూడండి ఒకసారి, సీ బ్యాక్ వన్స్
అందరూ కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళే, ఇక్కడ పరిచయమైన వాళ్ళే. కాకపోతే ఈజీగా కలిసిపోయారు అందరూ కూడా. అందరు ఈజీగా కలిసిపోయి ఇలా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
ఇది
ఇది లాస్ట్ ఇంచ్ సూపర్ ఉంది అసలు. ఇది కొంచెం హార్డ్గా ఉంది అన్నిటికంటే.
అన్నిటికంటే హార్డ్గా ఉంది.
అవును, ఇంకొక 20 మినిట్స్లో మనము ఈ హోమ్ బీచ్కి చేరుకుంటాం.
ఓం బీచ్. సో మెల్లగా ఆకుంటూ వస్తున్నాం. సో ఫైనల్ ఇదైతే ఒక అడ్వెంచరస్ ఎక్స్పీరియన్స్ లానే ఉంది. రెగ్యులర్గా సిటీలో కూర్చొని మొబైల్ పట్టుకొని ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ స్టేటస్లు చూసే బదులు ఇలా చేయడం మంత్లీ వన్స్
ఆహ్లాదకరంగా ఉంది.
ఆహ్లాదకరంగా ఉంది.
ఇది thanks to IBP, Indian backpacker.
IBP, Indian back packers. So ఇలా చేయాలా, మన పూర్వీకులు ఇలా చేసేవాళ్ళు, వాళ్ళది వాళ్ళే కట్టెలు కొట్టుకొని అన్నీ వేసుకొని చేసేవాళ్ళు. మనమేమో స్విగ్గీ జొమాటోల్లో పెట్టుకుంటున్నాం, ఆర్డర్లు పెట్టుకుంటున్నాం.
ఆర్డర్లు
కాబట్టి ఇలాంటి ట్రిప్పు మంత్లీ వన్స్ అన్న వేయాలని మేము డిసైడ్ అయిపోయాం.
Compulsory.
Compulsory. Stay connected with IBP అంటే ఇండియన్ బ్యాక్ ప్యాకర్స్, బ్యాక్ ప్యాకింగ్ అనమాట.
IBP.
ఓన్లీ ఒక పెద్ద బ్యాగ్ బ్యాక్ ప్యాకింగ్ చేసుకుంటే సరిపోతుంది. 3 days trip ఉంటుందన్నమాట.
సో చూడండి, ఇంత సన్నం దారిలో వెళ్తున్నాం మనం. జనరల్గా ఏదైనా రోడ్డు పక్కన ప్లేస్కి వెళ్ళాలంటే భయపడుతుంటాం, ఏమైనా ఉంటుందా అని చెప్పేసి. అలాంటిది ఇంత ఫారెస్ట్లో స్లో ఉంటారు మరి మామూలు.
ఫారెస్ట్ వ్యూ పాయింట్ ఇక్కడ చాలా బాగుంటుంది.
వ్యూ పాయింట్. వావ్, అరే అమ్మ, ఆ ఎట్ల కింద భయ్ బ్యాలెన్స్ ఎట్లా అయింది అసలు?
దానికి అలవాటు అయిపోతుంది.
అలవాటు మన మీదకి ఎందుకు, వాడ మీదకి వచ్చినట్టు వాళ్ళందరూ వస్తారు భయ్.
అసలు అది ఎట్లెక్కింది
ఎక్కుతుంది భయ్ అది, దాంట్లో ఏముంది,
నిజంగా.
ఆడికి ఎక్కింది అది.
నువ్వు ఇట్లా ముంగట రా పాపం, అది
What a view, what a view, what a view.
Road ఉంటే బాగుంటుంది. పిక్ తీస్తావు, పిక్ తీస్తా బ్రో. సరే, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
సూపర్ ఉందా?
తీరిపోయింది మాట.
అంతేనా? కానీ కావాలి కదా మళ్ళీ హైదరాబాద్లో కూర్చొని ఫన్నే కదా, ఎక్స్పీరియన్స్ బాగుంటుంది. హైదరాబాద్లో ఏముంటుంది, స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ పెట్టుకోవడం, 1 సెకండ్లో క్యాష్ బ్యాక్ రావడం.
ఇక్కడికి వచ్చి నడిస్తే అంత లావు ఉన్న వాళ్ళైనా సన్నగా అయిపోతారు, కలర్స్ కూడా వెళ్ళక్కర్లే.
నడిస్తే సన్నగా అయిపోతారు ఎల్లకెళ్ళ.
Hi friends, bye friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
Hi friend, Uppal వాళ్ళు వస్తే ఎట్లుంటుండే ఇక్కడికి?
అదే మళ్ళీ అసలు నేను దిగినా కదా పిక్ ఉప్పల్ బాల్తో సెల్ఫీ.
అవునా?
మీరేనా చూసిన celebrity?
అది 5000. Hi friends, bye friends, say hi to Uppal Balu.
ఎలా ఉంది?
Uppal Balu వీళ్ళు వాచ్ చేసి దీన్ని చూస్తాడు.
అక్కడ ఉన్నాడు మీ ఉప్పల వాళ్ళు. అదిగోండి,
ఉప్పల్ బాల్ ఇక్కడ ఉన్నాడు.
అదిగో దాన్ని కూడా తీయండి. సింహం, సింహం, గ్రామ సింహం.
ఏ విన్
ఎక్స్ప్లెయిన్ ఏంటి ఇంకా అయిపోయింది, ఇంకొంచెం అయితే కిందికి దిగుతున్నాం. చాలా ఆహ్లాదకరంగా ఉంది అది.
ఏమైంది నెక్స్ట్ ఏందంట?
అక్కడ స్వచ్ఛమైన గాలి. నెక్స్ట్ అక్కడ ఓం అనేది ఒక సింబల్ కనిపిస్తుంది అట, ఓం బీచ్.
ఓకే, ఎందుకు
ఎందుకు అంటే దానికి స్పెషాలిటీ బీచ్కి ఓం బీచ్, ఓం బీచ్, ఓం బీచ్, అందుకే ఆడ ఓం అని
బీచ్ పేరేంది అది చెప్పు ఫస్ట్ నువ్వు. అట్లా అందుకోసమే ఓమని ఉంటుంది.
కానీ after long long trek reach the destination.
కనిపిస్తుంది. మీరు అది ఏంది షార్ట్ కట్లు వస్తున్నారేంటి వీళ్ళు?
ముంగట ముంగట వీడు 10 స్టెప్లు మైనస్ మాకంటే మీరు స్టెపోమీటర్ల.
స్టెప్ మీటర్లో 10 స్టెప్స్
మరి నువ్వు కూడా మైనస్ అయినా నాతోని మధ్యలో.
అంతేనా?
షార్ట్ కట్ వచ్చింది.
సో సడన్గా కమల్ ఏదైనా లేపోడన్నా టైగర్ వస్తే మీ ఏం చేస్తారు మీరు చెప్పండి?
ఏం చేస్తాం, దానికి ఆహారం అయిపోవాలని మేము కోరుకుంటాం అంతే.
అంటే పోరాడదలుచుకోలేదా?
పాపం దానికి ఆహారం దొరకక లేదు లేదు, పోరాడదలుచుకోలేదు, ఆహారం అయిపోతా.
మళ్ళీ అదేదో కుక్కలకు కావచ్చు, కుక్కలు పక్క ఉన్నాయి బాగా.
కుక్కలు పక్క ఉన్నాయి, కుక్కలు చాలా పక్క ఉన్నాయి ఇక్కడ.
మరి వాటికి ఏమైనా ఫుడ్ మీరు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఏమైనా అరేంజ్ చేయగలుగుతారా?
అరేంజ్ చేస్తాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు బిస్కెట్ తీసుకొస్తాను పాపం వాటికి.
బిస్కెట్ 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 అదా, బిస్కెట్ ప్యాకెటా?
బిస్కెట్ ప్యాకెట్స్ అన్ని కుక్కలకి చాలా పక్క ఉన్నాయి పాపం, వాటికి ఏం దొరకక. ఎక్కడ కనిపిస్తుంది? అదే ఓం సింబల్,
ఓం సింబల్
ఇట్లా ఇట్లా 3
అదే ఓం.
ఓం. అక్కడ మధ్యలో డాట్ కూడా ఉంది చూడు, ఇట్లా వచ్చి 3 వచ్చి అక్కడ డాట్ ఉంది.
అవునవును,
చాలా బాగుంది ఓం బీచ్.
ఓం సింబల్ అంటే నేను ఇంకేదైనా లోగో ఉంటుంది అనుకున్నా, ఓం లెక్క.
నేను ఇట్లా ఇదే అనుకున్నా, మౌంటైన్ టైప్లో వచ్చి ఉంటుంది. ఓం ఓం.
ఓ సో ఇదే ఓం సింబల్. చెప్పు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయబ్బా.
ఇక్కడ చూడు, అక్కడ నుంచి ఇట్లా 3 లాగా వచ్చింది ఇట్లా, అక్కడ డాట్ వచ్చింది చూడు, అక్కడ మధ్యలో డాట్ ఓం ఓం, ఇది సింబల్.
3 ఎస్ ఇక్కడ మధ్యలో. ఓకే ఓం ఓం. మళ్ళీ తోకేది, దాన్ని తోకుండా లేదా వస్తుంది అట్లా.
అక్కడ అటు సైడ్ వస్తుంది అట్లా. అది కనబడుతుంది శాండ్, మీకు శాండ్ కనబడుతుంది సేమ్ అదే
కాబట్టి దీనికి ఓం ఓం అని పేరు వచ్చింది. అదే కనిపించింది, అదే అదే. అందుకని దీనికి ఓం ఓం అనే పేరు వచ్చింది.
ఓం బీచ్ వచ్చింది.
ఓ అభిజ్ఞ.
Calculation, undefeated sweet domination. Calculation, give me a solution, I don't want the hesitation. Bring it up, bring it out. Calculation, undefeated sweet domination. Calculation, give me a solution, I don't want the hesitation.
Bring it up, bring it out. Calculation. Undefeated, sweet domination. Calculation. Give me a solution, I don't want the hesitation. Bring it up, bring it out.